హిందువులు ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజుకు ఉండే విశిష్టత, ప్రాధాన్యత వేరే చెప్పక్కర్లేదు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం ఎప్పుడు, ఉపవాస విరమణ సమయంతో పాటు వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసిన విధి విధానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజున లోకపోషకుడైన విష్ణువుని పూజించడం, ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదమని హిందువులు నమ్ముతూ ఉంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి 9 గురువారం మధ్యాహ్నం 12:22 ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి 10 ఉదయం 10:19 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి 11వ తేదీ శనివారం ఉదయం 7:15 నుంచి 8:21 వరకు ఏకాదశి ఉపవాసన విరమణకు శుభ సమయం. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వల్ల ఉపవాసం చేసిన పూర్తి ఫలితం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి, పౌషపుత్రద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఉపవాసం, విష్ణువు, లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. ఉపవాసం చేయడం వల్ల తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు. సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజున చేసే వ్రత ప్రభావంతో మంచి సంతానం పొందుతారు. అంతేకాదు, పిల్లలకి దీర్ఘాయువు, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం వల్ల సంతోషంతో పాటు మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శాస్త్రాలలో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది. దీంతో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు మరణానంతరం వైకుంఠధామంలో నారాయణ పాదాల వద్ద స్థానం పొందుతారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీటితో స్నానమాచరించాలి. మనసులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణ్ణి పూజించుకోవాలి. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ధూపం, దీపం, పుష్పాలు, అక్షింతలు, పూలమాల, నైవేద్యాన్ని సమర్పించుకోండి.
పంచామృతం, తులసిని కూడా సమర్పించండి. అనంతరం నారాయణి మంత్రాలను జపిస్తూ అనంత వైకుంఠ ఏకాదశి ఉపవాసన కథ చదవండి. రోజంతా ఉపవాసం ఉండి కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుని నామాన్ని ధ్యానించండి. ద్వాదశి రోజున స్నానమాచరించి బ్రాహ్మణునికి అన్నదానం కానీ లేదా మీ శక్తికి తగినట్లుగా స్వయంపాకం ఇవ్వండి. అనంతరం ఉపవాసం విరమించండి. ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం కొన్ని నియమాలు పాటించాలి. కనుక జనవరి 10న ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం సూర్యాస్తమానికి ముందు సాత్విక ఆహారం తీసుకోండి. ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి ముందు రోజు నేలపై నిద్రించాలి.